బీజేపీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి CM Ramesh హాట్ కమెంట్స్ చేశారు. తమ పార్టీలో పాత కొత్త అనే వివాదమే లేదు అంటున్నారు CM Ramesh. అన్ని సర్వేలు చూశాకే అభ్యర్థుల ఎంపిక జరిగిందని, వైసీపీలో ఎంపీ టికెట్స్ ఎవరైనా అడిగారా అని కొందరు నేతలకు బలవంతంగా టికెట్ అప్పగించారని, కూటమిని చూసి అధికార పార్టీ భయపడుతుందని, తాను అనకాపల్లికి వస్తున్నాననే అక్కడ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదని, తనకు టికెట్ ఇవ్వాలని జీవీఎల్ కోరుకోవడంలో తప్పు లేదని CM Ramesh కమెంట్ చేశారు. CM Ramesh వ్యాఖ్యల పూర్తి సారాంశం విజయవాడ నుంచి మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
చెప్పండి, అనకాపల్లి నుంచి మీరు బరిలోకి దిగుతున్నారు. సో ఒక పక్క బీజేపీలో పాత కొత్త అనేటటువంటి వార్ నడుస్తోంది, వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది, ఏమంటారు?
ఎక్కడన్నా వార్ నడుస్తుందంటే ఎవరన్నా చెప్పారా? ఇదంతా ఓన్లీ మీడియా సృష్టే కానీ వేరే ఏం కాదు. పార్టీ, కేంద్ర పార్టీ అన్ని విషయాలు చూసి అక్కడ ఎవరైతే బాగుంటుంది, ఏ ప్రాంతంలో ఎవరైతే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుందని అన్నీ స్టడీ చేసిన తర్వాత దానికి ఇంత సమయం పట్టింది. దాని తర్వాతనే నిర్ణయించడం జరిగింది. కానీ పాత కొత్త అనేది ఎక్కడా లేదు.
సో ఇంకొకటి, మీరు వేరే ప్లేస్ నుంచి వచ్చారు, కొత్తగా ఈ మధ్యన వచ్చినప్పటికీ కూడా మీకు అవకాశం దక్కిందని బీజేపీలోనే ఒక సీనియర్ వర్గం ఆవేదన వ్యక్తం చెందుతున్నారు అనేటటువంటి సమాచారం కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి.
ఆవేదన వ్యక్తం చేస్తున్నారని మీడియా చెప్తుందే కానీ ఎవరన్నా ఒక్కరన్నా మీడియా దగ్గరకు వచ్చి లేదు నేను ఇది చేశాను, నాకు ఇది జరిగింది, అది జరిగిందని, భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, అలా ఎప్పుడూ ఎవరు చెప్పరు. కొంతమంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛానల్లో కానీ వారి పత్రికల్లో కానీ ఈ విధంగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే వారు ఈ పొత్తును చూసి భయపడుతున్నారు కాబట్టి అలా చేస్తున్నారు.
జీవీఎల్ కూడా ఇప్పటికే ఒక వీడియో రిలీజ్ చేశారు నిన్న, నేను విశాఖ కోసం చాలా కష్టపడ్డాను, నాకు అక్కడ సీట్ రాలేదు, బీజేపీలోనే ఉంటాను కానీ అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది కదా. మీరు
అది అసంతృప్తి కాదు. ఆయన నేను పనిచేశాను, నాకు నాకు రావాలని కోరుకున్నాను, ఆయన రాలేదు అని చెప్పడంలో తప్పులేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా కావాలని కోరిక ఉంటుంది. దాంట్లో కానీ ఆయన ఎక్కడ కూడా అసంతృప్తి చేయలేదు. నేను పార్టీ కోసం పనిచేస్తాను, నాకు నేను చేసిన పని పార్టీ నాకు గుర్తింపు ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చాలా మంచిగానే చెప్పాడు. కానీ దాన్ని కొంతమంది మీడియా అంటే ముఖ్యంగా పార్టీకి అనుకూలంగా చేస్తానని చాలా మంచిగా చెప్పడం జరిగింది.
కార్యాచరణ ప్రకటన. సో ఇంకొకటి, నిన్న టీవీ నైన్ క్రాస్ ఫైర్లో సజ్జల రామకృష్ణారెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. భయంతోనే పొత్తుతో వస్తున్నారు, ఎంతమంది కలిసి వచ్చినా కూడా పొత్తులో కూటమికి యాభై శాతం ఓట్లు కూడా దక్కవు అని చెప్పి అంటా ఉన్నారు, మీరేమంటారు?
ఎవరికి భయం ఇప్పుడు? పొత్తు అయిన తర్వాత భయం వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒక్కటే ఒకటి సూటిగా అడుగుతున్నా, మీ పార్టీలో ఇంతమంది సీనియరు క్రెడిబుల్ ఉండే పార్లమెంటు మెంబర్లు అందరూ కూడా పార్టీ వీడి వెళ్ళడం జరిగింది, వేరే పార్టీలో టికెట్లు తీసుకోవడం జరిగింది. అలాగే మీ దగ్గర ఉండే ఇరవై ఐదు పార్లమెంట్లో ఒక్క పార్లమెంట్ కన్నా నాకు సీటు ఇవ్వండి అని చెప్పి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీరు అందరినీ బలవంతంగా రుద్ది మేమే చూసుకుంటాం ఎలక్షన్ అంతా, మీరు నిలబడండి నిలబడండి బ్రతిమాలి మిమ్మల్ని క్యాండిడేట్లుగా పెట్టుకుంటున్నారు. అలాగే మొత్తం సిద్ధం సిద్ధం అని చెప్పి ఎందుకు అనకాపల్లిలో సిద్ధం కాలేదు? మరి అనకాపల్లి ఒక్క సీటుకే మీరు క్యాండిడేట్ను పెట్టుకోలేకపోయారు, ఇంతవరకు డిసైడ్ చేయలేకపోయినారంటే మీరు ఎంత భయపడుతున్నారో చూడొచ్చు. ఎందుకంటే సింహం సింగల్గా వస్తుందని చెప్పేసి నన్ను చూసి అనకాపల్లిలో నా అభ్యర్థిత్వం ఖరారు అవుతుందని తెలిసి అక్కడ అభ్యర్థిత్వం ఖరారు చేయకుండా పెట్టుకున్నారంటే ప్రజలకు అంతా అర్థమవుతుంది మీరు ఎంత భయపడుతున్నారు అని. క్లియర్ కనపడుతుంది కదా. ఎందుకంటే నూట తొంభై తొమ్మిది స్థానాలు అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు, ఇరవై ఐదు పార్లమెంట్లో నూట తొంభై తొమ్మిది ప్రకటించి ప్రకటించి రెండు వారాలు అయింది. ఇప్పటికి కూడా అనకాపల్లి సీటు ప్రకటించలేని స్థితిలో ఉన్నారంటే మరి భయం కాకుండా ఇంకా దేనికి?
మరోపక్క పొత్తు అనేది మాకొద్దు, బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు లాగా మేము మాటలు మాట్లాడలేము, మాకు ఆఫర్ ఉన్నా కూడా బీజేపీలో మేము పొత్తుకు వెళ్ళట్లేదని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు.
ఎవరు ఆఫర్ ఇచ్చింది? వన్ సైడ్ కాదు చెప్పాల్సింది, బోత్ సైడ్ చెప్పాలి. అసలు మీరు ప్రజలు చీ చీకొట్టే పార్టీ మీరు. ప్రజలు ఈరోజు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ రావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలన్న పార్టీతో ఎవరన్నా పొత్తు పెట్టుకుంటారా? ఇలాగే కేసీఆర్ చెప్పి తెలంగాణలో ఏమైనాడో మనం చూసాం.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక అసత్య ప్రచారం చేస్తుంది వైసీపీ. ఖచ్చితంగా నా పైన భయంతోనే నా నియోజకవర్గంలో అభ్యర్థిని ఇంకా వైసీపీ అనౌన్స్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా కూటమి గెలుపు తథ్యం, పార్టీలో ఎలాంటి అసంతృప్తులు లేవు, ఖచ్చితంగా అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరసింహతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.